కలిసి మాట్లాడుకోగలుగుతాం. అదే విధంగానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒక అడుగు ముందుకు వేసి 2047లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ విధంగా ఉంటే డెవలప్మెంట్ చెందుతుంది అనేటటువంటిది తీసుకొస్తూ ప్రజలందరికీ మీ చెంతకే, మీ దగ్గరికే ఒక యాప్ ద్వారా, ఒక లింక్ ద్వారా, ఒక QR code ద్వారా మీ ముందుకు వచ్చి మీరు చేయవలసిందల్లా ప్రభుత్వం అడిగేటటువంటి ప్రశ్నలను అక్కడ ఫిల్ చేసినట్లయితే ప్రభుత్వం వారికి చేరుతుంది. మీ యొక్క ఆలోచన ధోరణి కూడా ప్రభుత్వం వారికి చేరుతుందని చెప్పి స్వర్ణాంధ్ర 2047 అనేటటువంటి ఈ బృహత్తర కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకుని
కూడా ఈరోజు ఇక్కడ సమావేశమైనాము. ఈ సమావేశానికి విచ్చేసిన మన చీఫ్ గెస్ట్ గారు శాంత గారికి, మిగతా పెద్దలందరికీ, స్టేజ్ మీద ఉన్న మిగతా పెద్దలందరికీ, మనకి విచ్చేసిన ప్రజానికానికి, ప్రింట్ అండ్ మీడియా వారికి అండ్ సచివాలయంలో గవర్నమెంట్ ఏం సాధించింది అనేది మనం ఫస్ట్ డిస్కస్ చేయబోతున్నాము. దాంట్లో భాగంగా ప్రజెంట్ మనకు ఆదోని మున్సిపాలిటీకి పరిధిలో మనం అందరికీ కూడా తెలుసు, మొన్న 19వ తేదీన మూడు అన్నా క్యాంటీన్లు అనేటివి ఓపెన్ అయ్యాయి. అవి కూడా చాలా సక్సెస్ఫుల్గా, చాలా గ్రాండ్గా ఓపెన్ అవుతున్నాయి. ప్రతి పొద్దున, మధ్యాహ్నం, రాత్రి మూడు పూటలు కూడా 5 రూపీస్కి మీల్స్ పెడుతూ ప్రతి ఒక్కరికి కూడా ఇది అందుబాటులో ఉండి అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటున్నారు. అండ్ పెన్షన్స్ కూడా ఇంక్రీజ్ అయ్యి ప్రతి ఒక్కరు కూడా 4000 పెన్షన్స్ అండ్ వీటి కోసం పాటుపడతాము. అండ్ ఇంకొకటి మెయిన్ ముఖ్య ప్రోగ్రామ్ ఏంటి అంటే స్వర్ణాంధ్ర 2047. అంటే 2047కి మనకు ఆంధ్రప్రదేశ్కి భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నందున, సో వికసిత్ భారత్ దాంట్లో భాగంగా వికసిత్ ఆంధ్ర 2047, స్వర్ణాంధ్ర 2047 అనే ప్రోగ్రామ్ని లాంచ్ చేస్తున్నాము. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే నెక్స్ట్ 2047 కంతా అంటే 2047 సంవత్సరానికి.
మన చంద్రబాబు నాయుడు గారైనా, మన నిస్వార్థంగా జీవితం ప్రజల సేవ అంకితం చేసిన పవన్ కళ్యాణ్ గారైనా, మన బీజేపీ లీడర్ పురంధేశ్వరి గారైనా, వారు ఆధ్వర్యంలో ప్రతి ఒక్కటి విషయాలు ప్రజల కోసం, ప్రజల మేలు ఎలా చేస్తే వారు బాగుంటారనేది తపన వారిలో ఉంది. మనం దినాము పేపర్లో చూస్తుంటాం. ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా గమనించి మన కోసం, మన భవిష్యత్ కోసం ఎలా బాగుంటుందో అలా ఆలోచన చేసే వ్యక్తి మన విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఉపాధి కల్పించేకి మార్గాలు ఎన్నో చూపిస్తుండారు, చాలా చూపిస్తుండారు ఇన్వెస్ట్మెంట్ చేసేదానికి. అలాగా అన్ని రకాల నిన్ననే లోకేష్ గారు కూడా పెద్ద కార్యక్రమం చేశారు. బయోటెక్నాలజీ పార్క్ నిర్వహించాలనేది ఒక మంచి కార్యక్రమం నిర్వహించేటట్లు ప్లాన్ చేశారు. సో అలా లీడర్షిప్ ఒక్కరోజైనా మనం ఆయన నిద్రపోకున్నట్ల చంద్రబాబు నాయుడు గారు చూసాం. విజయవాడలో వర్షాలు వస్తే మనమందరం సుఖంగా ఇంట్లో పండుకున్నాం. 74 వయసులో కూడా శరీరం లెక్క చేయకున్నట్ల బస్లో లేకుంటే ఏది జేసీబీలో తిరిగారు. మనకు కావాలి కదా, మన కోసం, మన ప్రజలు మేలు చేసే కోసం, ప్రజల కోసం చేసే వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు, వారి టీం బృందం. సో మనమందరూ ఈ 100 రోజులు, మా మేడం గారు చెప్పినట్లు ఈ 100 రోజులే
కావాల్సిన ప్రోగ్రామ్ మేడం ఉండేటట్టు చూసుకోవాల్సిందిగా చెప్పారు. నేను మీ ద్వారా ఒకటి తెలియజేసుకుంటున్నానమ్మా, మీరు చదువుకున్న వాళ్ళు సోషల్ మీడియా ఫాలో అవుతారు, అదేవిధంగా టీవీల్లో చూస్తారు, పేపర్లో చూస్తారు. ఈ గవర్నమెంట్కి తేడా ఏంటనేది మీకు అందరికి తెలుసు. తెలుసా లేదా అక్కలు? తెలుస్తుందమ్మా తేడా? చెప్పండి, తెలుస్తుందా లేదా? ఎందుకంటే ఒక తేడా మీరు గమనించింటారు. అవ్వతాతలు ఎవరికైతే పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళకు 1000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు పెంచితే, చంద్రబాబు నాయుడు గారు కేవలం 20 రోజుల్లోనే 1000 రూపాయలకు పెంచిన ఘనత మా ఎన్డీఏ ప్రభుత్వం.
కాబట్టి ఇదొక్కటి చాలమ్మా తేడా ఎంత ఉందని చెప్పడానికి. అందరం కూడా అనుభవించాం, వద్దురా ఈ పరిపాలన అని చెప్పి ఆయనకి దిమ్మ తిరిగేటట్టు రెండు చెంపలు వాయించి మా ఎన్డీఏ ఉమ్మడి ప్రభుత్వానికి 164 సీట్లు ఇచ్చిన ఘనత మా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నానమ్మా. కదిలి వచ్చింది ఎలక్షన్ పోలింగ్ రోజు మేమంతా అనుకున్నాం ఇంతమంది వచ్చారే ఏదో బ్రహ్మాండం జరుగుతుందని అనుకున్నట్టుగానే మాకు 164 సీట్లు ఇచ్చి మమ్మల్ని ఆశీర్వదించి మా ఆంధ్రప్రదేశ్కి ఒక చదువుకున్న వ్యక్తి, ఒక అనుభవజ్ఞుడు ఆయన ముఖ్యమంత్రి అయితే తప్ప మా ఆంధ్రప్రదేశ్ బాగుపడదని చెప్పి మీరందరూ కూడా ఎంతో తెలివితో మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మోడీ గారు హామీ ఇచ్చారు, పురంధరేశ్వరి గారు, అవన్నీ కూడా నెరవేర్చే దశలో మేము ఉన్నామమ్మా. యాక్ట్ గురించి మీకు అందరికీ తెలుసమ్మా. చాలా మంది ఇప్పుడు మా దగ్గరకు వస్తున్నారు భూముల గురించి. అమ్మ నిజంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ కింద వచ్చింటే మా భూములన్నీ కూడా అన్యాక్రాంతం అయిపోయిండేవి. ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేయడం వల్ల ఈ రోజు మేము హ్యాపీగా నిద్రపోతున్నామని చెప్పి చాలా మంది అంటున్నారు. ఇంకోటమ్మా, నిజంగా మన తాతలు ముత్తాతలు, ఆ ముత్తాతలు సంపాదించిన ఆస్తి పైన ఆయన బొమ్మేంటి? ఆయన ఏమన్నా సంపాదించి పెట్టాడా? పాస్బుక్ పైన ఆయన ఫోటో అంట. ముత్తాతలు సంపాదించిన ఆస్తి పైన పాస్బుక్ పైన ఆయన ఫోటో పెట్టుకొని ఆ రాళ్ళ పైన కూడా ఆయన ఫోటో అంటమ్మా వేయాలి. ఆయన చేష్టలు కానీ సోషల్ మీడియాలో కూడా మనం చూస్తుంటాం. ఆయన ఇట్లాంటి వ్యక్తి మనకి ముఖ్యమంత్రి అయింది, ఇట్లాంటి వ్యక్తి మన 5 సంవత్సరాలు పరిపాలించిందని చెప్పి ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. కాబట్టి ఆయన చేసిన పాపాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. మనకు అందరికీ ఇష్టదైవమైన, ప్రపంచవ్యాప్తంగా ఇష్టదైవమైన శ్రీవారి లడ్డు గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంతగా అయింది. ఈరోజు శ్రీ లడ్డు ఇవ్వరా అని మనమే అడుగుతాం. ఎందుకంటే లడ్డు తీసుకొని తింటే ఆయన్ని ఇక్కడి నుంచే నమస్కరించినంతగా గొప్పగా ప్రసాదంగా భావించి మనం కళ్ళు కద్దుకొని తింటాం. ఆ లడ్డూలోనే నిజంగా అనేక అవశేషాలు ఉన్నాయి, వేరే వేరే కల్తీ ఉంది అని చెప్పి అంటుంటే నిజంగా భయభ్రాంతులకు గురైంది. ఎక్కడికి పోతున్నాం మనం? పవిత్రంగా భావించే, పవిత్రంగా మేము కొలిచే, ప్రపంచమంతా ఆరాధ్య దైవంగా భావించే శ్రీ వెంకటేశ్వర స్వామి పైన మీరు మారాలి. మారకపోతే ఆ భగవంతుడు ఖచ్చితంగా కఠినాతి కఠినమైన శిక్ష విధిస్తాడని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. జరిగిందా 5 సంవత్సరాలు అనిపిస్తుందమ్మా.
అదేవిధంగా మనం తిరుపతి కొండ పైన ఎవరు వెళ్ళినా, పేదవాళ్ళు కానీ ధనికులు కానీ ఎవరు వెళ్ళినా వెంగమాంబ నిత్యాన్న సత్రంలోనే మనం ఖచ్చితంగా భోంచేసుకుని వస్తామమ్మా. ఎందుకంటే అక్కడ ప్రసాదం తింటే భగవంతుని ప్రసాదమే నేరుగా తింటామన్న భావనతో తింటాం. అక్కడ కూడా అవినీతి చేశారు. ఇంతటి దౌర్భాగ్యమైన పరిపాలన మనం ఉండి ఈ రోజు ప్రతి ఒక్క తెలుగు ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మాకు ఇది వద్దు, జగన్మోహన్ రెడ్డి గారు వద్దు అని చెప్పి.
కృష్ణమ్మక్కకి బాధపడినంటే నేను ఒక మాట చెప్తా. ఎందుకంటే మనమే ఆయన్ని మరి ప్రజలు గుర్తు చేస్తున్నాం, అది అయిపోయింది. పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి పవన్ ఆయన్ని పంపించేశాం. ఇంకా ఆయన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజల దగ్గర తీసుకునే పరిస్థితి లేదు, ఖచ్చితంగా తీసుకోడు, అది అయిపోయింది. మనము ఈ ముగ్గురు ఈ అనునిత్యం ప్రజలు బాగుండాలని, ప్రజలు ఆకాంక్షలు తీరాలని, ప్రజలు సంక్షేమం తీర్చాలని, అభివృద్ధి చేయాలని చెప్పి భారతదేశంలోనే ప్రజల కోసం పనిచేసే నాయకుడు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఇక్కడ ఎల్లవేళలు భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లో తెలుగువారి నాడి పసిగట్టి ఎక్కడైనా తెలుగు ప్రజలు సుభిక్షంగా ఉండాలని, ఎల్లప్పుడూ తెలుగు వాళ్ళు నంబర్ 1 స్థాయిలో ఉండాలని విశేషంగా కృషి చేసినటువంటి విజనరీ లీడరు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నిత్యం నిజాయితీకి మారు పేరు, ఆవేశానికి ఆద్యుడు. ఎల్లప్పుడూ ప్రజలు ఏ చిన్న కష్టం వచ్చినా అంతటి రియాక్షన్ ఇచ్చి ప్రజల్లో ఉత్తేజపరిచి ప్రజల్ని చైతన్య పరిచినటువంటి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. వీళ్ళు ఈరోజు మీరు అందరూ ఒకసారి ఆలోచన చేయండి. భగవంతులు త్రిమూర్తులు, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు.
అలాగే విష్ణు మహేశ్వరులు లాంటి ముగ్గురు, మోడీ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, నేను వాళ్ళ దేవతలతో పోలుస్తున్నానని చెప్పను కానీ మరి పొరపాటున ఎవరైనా ఎందుకు దీన్ని కంపేర్ చేసి చెప్తున్నా అంటే, భగవంతుడు ఎల్లప్పుడూ అందరినీ బాగు చూసుకోవాలని ఎలా అనుకుంటారో ఈ ముగ్గురు నాయకులకి ఉన్న ఒకే ఒక కాన్సెప్టు ప్రజలు. ప్రజలు బాగుండాలి, ప్రజలు అభివృద్ధి జరగాలి, ప్రజలు సంక్షేమం జరగాలి, ఎల్లప్పుడూ ప్రజలు సంతోషంగా ఉండాలని తలుచుకునే నాయకులు. కాబట్టి వీళ్ళు ముగ్గురు కలిసి ఇవాళ దుష్టుల్ని అందరినీ కూడా.